జిల్లా మున్నూరు కాపు సంఘం ఎన్నికల నోటిఫికేషన్ గురువారం విడుదలైంది. ఈ సందర్భంగా ఒక అభ్యర్థికి ఒకే పదవికి పోటీ చేయ అధికారం ఉన్నదని, నామినేషన్ పత్రం కొరకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించి తీసుకోవాలని, కార్యనిర్వాహక సభ్యుల్లో జిల్లా అధ్యక్ష మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా ఆర్థిక కార్యదర్శి మూడు పదవులకు పోటీ చేయ అభ్యర్థులు పదివేల రూపాయలు చెల్లించి నామినేషన్ పత్రం తీసుకోవాలని అన్నారు. ఇతర కార్యనిర్వాహక పదవుల కోసం పోటీ చేయ అభ్యర్థులు ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి నామినేషన్ పత్రం సమర్పించాలని, ఉపసంహరణ విత్డ్రా చేయ వారికి నామినేషన్ ఫీజు తిరిగి ఇవ్వబడదని, మొత్తం పదకొండు పదవులకు ఎన్నికలు నిర్వహించబడనని జిల్లా అధ్యక్షులుగా ఒకరు, జిల్లా ఉపాధ్యక్షులు నలుగురు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఒకరు, జిల్లా సంయుక్త కార్యదర్శులు నలుగురు, జిల్లా ఆర్థిక కార్యదర్శి ఒకటి. ప్రతిపాదకుడు పదకొండు పదవుల అభ్యర్థులకు ఒక్కొక్కరికి మాత్రమే ప్రతిపాదించవచ్చని, కానీ ఒకే పదవికి పోటీ చేయ ఇద్దరు అభ్యర్థులను ప్రతిపాదించరాదని, ఆ విధంగా చేసినట్లయితే నామినేషన్ రద్దు చేయబడుతుందని, పదవులకి పోటీ చేయ అభ్యర్థులు వారిని ప్రతిపాదించేవారు Jagityal జిల్లా ప్రాంతం వారై ఉండి జిల్లాలో ఏదో ఒక మున్నూరు కాపు సంఘం సభ్యుడై ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి బైరం హరికిరణ్ తెలియజేశారు. ఉప ఎన్నికల అధికారులుగా చెదల సత్యనారాయణ, కొలగాని శ్రీనివాస్, సాయిని పాపన్న, గంగం జలజ తదితరులు వ్యవహరించారు.
మున్నూరు కాపు సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ ఏడు వందల డెబ్బై మూడు ఆబ్లిక్ రెండు వేల ఇరవై ఒకటి సంఘం రాష్ట్ర సంఘ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొండదేవయ్య గారి ఆదేశానుసారం జిల్లా శాఖ Jagityal జిల్లా శాఖ ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల కమిటీ షెడ్యూల్ విడుదల చేయడానికై, నోటిఫికేషన్ విడుదల చేయడానికై ఇవాళ మేము ముందుకు వచ్చాం. షెడ్యూలు ఆరో తారీఖు నుంచి వెళ్ళి మొదలవుతుంది. ఆరో తారీఖు ఈ నెల జూన్ ఆరు నుండి పదిహేను వరకు ఓటర్ నమోదు కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఓటర్గా జిల్లాలో ఏదేని మున్నూరు కాపు ఏ గ్రామం నుంచి అయినా పర్వాలేదు, ఏదేని మున్నూరు కాపు సంఘంలో సభ్యుడై ఉండాలి. ఆ యొక్క మున్నూరు కాపు సంఘం ఇద్దరిని ఓటర్లుగా చూపిస్తే ఆ ఇద్దరు గుర్తింపు ఏదైతే ఆ సంఘం అక్కడ గ్రామ శాఖ ఉందో తీర్మానం మేరకు ఆ తీర్మాన ప్రతిని కూడా వెంట తీసుకొని వస్తే వారిని ఓటర్లుగా గుర్తిస్తామని చెప్పేసి తెలియజేస్తూ పదిహేడు జూన్ నాడు ఓటర్ లిస్టు విడుదల చేస్తాం. పద్దెనిమిది నుండి ఇరవై వరకు ఓటర్ లిస్టుపై ఏమైనా అభ్యంతరాలు స్వీకరిస్తూ సవరణలు కూడా చేస్తాం. ఇరవై రెండు నాడు తుది ఓటర్ జాబితా ప్రకటిస్తాం, అది కూడా సాయంత్రం ఆరు గంటల తర్వాత. ఇరవై మూడు నుండి మూడు రోజుల పాటు అనగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జూన్ నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి మూడు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తాం. ఇది కార్యాలయము మీకు త్వరలో తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇరవై ఆరు నాడు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఇరవై తొమ్మిది ఏదైనా విత్డ్రా ఉంటే మధ్యాహ్నం మూడు గంటల వరకే అవకాశం ఇస్తూ ఇరవై తొమ్మిది నాడు విత్డ్రా, అలాగే ముప్పై నాడు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని ప్రకటిస్తాం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత. అదే రోజు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు సాయంత్రం ఐదు గంటల తర్వాత జరుగుతుంది, ప్రకటిస్తాం కూడా. పద్నాలుగు నాడు జూలై పద్నాలుగు నాడు, జూలై పద్నాలుగు నాడు పోలింగ్ ఉంటుంది. అదేవిధంగా లెక్కింపు ఉంటుంది. ఫలితాలు కూడా అదే రోజు ప్రకటిస్తాం. ఇందులో పోలింగ్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహిస్తాం. సాయంత్రం నాలుగు తర్వాత ఆ యొక్క ఫలితాల లెక్కింపు కార్యక్రమం మొదలవుతుంది. అది సాయంత్రం ఎంత సమయమైనా తీసుకోవచ్చు. ఈ షెడ్యూల్ ప్రకటించినటువంటి దానిలో ఏదైనా అనుకోని అత్యవసర పరిస్థితి ఏర్పడిన సందర్భంలో కొంత తేదీలలో ఒక స్వల్ప కొద్దిగా మార్పులు ఉంటాయని చెప్పేసి కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, అసలు మున్నూరు కాపు జిల్లాలో జిల్లా సంఘంలో పదవులు మొత్తం పదకొండు పదవులకు గాను ఈ యొక్క ఎన్నికలు నిర్వహించబడుతున్నది. జిల్లా అధ్యక్షులు ఒక పోస్టు, జిల్లా ఉపాధ్యక్షులు మొత్తం నాలుగు పోస్టులు ఉంటాయి. ఇందులో మూడు వచ్చేసి ఆరు మండలాలకు ఒకటి చొప్పున తీసుకుంటాం. ఇందులో ఒకరు అంటే నాలుగు పోస్టులలో ఒకరు కంపల్సరీ మహిళ, అంటే జిల్లాలో ఎక్కడి నుంచైనా ఆమె పోటీ చేయొచ్చు. మహిళకు రిజర్వ్గా ఈ జిల్లా ఉపాధ్యక్షులలో నాలుగు పోస్టుల్లో ఒకటి మహిళకు రిజర్వ్ అవుతుంది. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి ఒక పోస్ట్ ఉంటుంది. జిల్లా సహాయ కార్యదర్శులు నాలుగు పోస్టులలో ఒకటి మహిళకి రిజర్వ్ చేయబడుతుంది. ఈ మిగతా మూడు పోస్టులు అనేటి జిల్లా అంతా కవర్ అయ్యే విధంగా కవర్ చేస్తూ ఆ ఏ ఏ మండలాల నుంచి వెళ్ళి ఏ ఏ మండలం వరకు, అంటే ఆరు మండలాలకు ఒకటి చొప్పున ఏ ఏ మండలాలు అనేటి త్వరలోనే దాన్ని ప్రకటిస్తాం. ఓటర్ జాబితా తుది జాబితా తర్వాత సంఖ్యను బట్టి తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ జిల్లా కోశాధికారి ఒక పోస్టుకు ఎన్నిక నిర్వహించబడుతుంది. ఈ ఎన్నికల్లో పాల్గొనేటువంటి ఓటర్లందరూ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎన్నికల కమిటీ సభ్యులందరూ కూడా మేమంతా కూడా కొన్ని నియమాలు కూడా పెట్టడం జరిగింది. ఇందులో ఒక అభ్యర్థికి ఒక పదవికి మాత్రమే పోటీ చేయ అవకాశం ఉంటుంది. నామినేషన్ పత్రం కొరకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించి తీసుకోవాలా. కార్యనిర్వాహక సభ్యులలో జిల్లా అధ్యక్ష, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా ఆర్థిక కార్యదర్శి ఈ మూడు పదవులకు, ఈ కీలకమైనటువంటి పదవులకు పోటీ చేయే అభ్యర్థులు పదివేలు అక్షరాల పదివేల రూపాయలు చెల్లించి నామినేషన్ పత్రాన్ని సమర్పించాలి. ఇది నాన్ రిఫండేబుల్, రిఫండ్ ఇవ్వబడదు. ఇతర కార్యనిర్వాహక పదవుల కోసం అనగా ఉపాధ్యక్షులు కావచ్చు, సహాయ కార్యదర్శులు కావచ్చు, ఈ పదవులకు పోటీ చేయే అభ్యర్థులు ఏడు వేల ఐదు వందల రూపాయలు అక్షరాల ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి నామినేషన్ పత్రం సమర్పించాలి. ఇక్కడ ఎవరికి కూడా ఉపసంహరణ చేయవారికి నామినేషన్ ఫీజు తిరిగి ఇవ్వబడదని చెప్పేసి ప్రత్యేకించి చెప్తా ఉన్నాం. మొత్తం పదకొండు పదవులకు ఎన్నికలు నిర్వహించబడతాయి. ప్రతిపాదకుడు పదకొండు పదవుల అభ్యర్థులకు ఒక్కొక్కరికి మాత్రమే ప్రతిపాదించవచ్చు. అంటే ఒక్కడే ఒకే పదవిలో పోటీ చేసినటువంటి ఇద్దరికి బలపరచడానికి వీల్లేదు. ఒకవేళ అలాంటి తప్పిపోయి ఏదైనా బలపరిస్తే ఆ నామినేషన్ రద్దు చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తూ, పదవులకై పోటీ చేయ అభ్యర్థులు వారిని ప్రతిపాదించేవారు Jagityal జిల్లా ప్రాంతం వారై ఉండాలి. ఈ జిల్లాలో ఏదో ఒక గ్రామంలో ఏదో పట్టణంలో ఒక మున్నూరు కాపు సంఘం సభ్యుడై ఉండాలని చెప్పేసి మేమంతా కూడా తీర్మానం చేశాం. అలాగే చట్టపరమైనటువంటి క్రిమినల్ కేసులో ఉన్నవారు కానివ్వండి, శిక్ష అర్హులు అంటే ఏంటిది, ఏదైనా ఒక అఫెన్స్లో ఈయనకు శిక్ష పడుతుంది అటువంటి కోర్టుకు సంబంధించినటువంటి ఏమైనా ఉంటే వారు కూడా అనర్హులు. వ్యాపారంలో దివాళా తీసి ఐపీ పిటిషన్ దాఖలు చేసిన వారు కూడా అనర్హులు. మతి స్థిమితం లేని వారు పోటీ చేయుటకు అనర్హులు. సంఘ తీర్మానాలను కానివ్వండి, నోటీసులు కానివ్వండి, ధిక్కరించిన వారు, తిరస్కరించిన వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు. ఒకసారి గెలుపొంది వెంటనే ఏదైనా ఒక బలవంతపు ఏదైనా ఒక ప్రెషర్ తోటి నేను రాజీనామా చేస్తున్నా అంటే మాత్రం అది భవిష్యత్తులో అలాంటి వారికి మళ్ళీ ఎన్నడూ కూడా అవకాశం లేని విధంగా ఈ ఎన్నికల నియమావళి మేము రూపొందించాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీసుకొని వస్తేనే ఆ పోలింగ్ రోజు ఎన్నికల బూత్లోకి అడుగుపెట్టడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి గుర్తింపు కార్డుగా ఆధార్ కార్డునే వాడాలని చెప్పేసి మీకు అందరికీ కూడా మున్నూరు కాపు సోదరులకు సూచిస్తూ, ఏదేది ఎన్నికల విషయంలో అంతిమ నిర్ణయం మాత్రం ఎన్నికల కమిటీ వారిదే ఉంటుంది, ఎన్నికల అధికారిదే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ ఎన్నికల కమిటీలో చెదల సత్యనారాయణ గారు, జలజ గారు, కొలగాని శ్రీనివాస్ గారు, సాయిని పాపన్న గారు ఈ కమిటీలో ఉన్నారు. నా పేరు బైరం హరికిరణ్. సో ఇది ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా, పారదర్శకంగా, ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలకు అవకాశం ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తామని, మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికల్లో పాల్గొని మున్నూరు కాపుల యొక్క ఐక్యతను చాటాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా సవినయంగా మనవి చేస్తూ సెలవు. Thank you.